యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. సంఖ్యాకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో అధ్యాయం. ఇక్కడ అర్పణల గురించిన ప్రస్తావన మరలా చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ప్రతిరోజు ఆయన ఒక అర్పణ అర్పించాలి అనే విషయాన్ని ప్రస్తావిస్తా ఉంటున్నాడు. ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో ఆయన రెండు గొర్రెలను తీసుకొని వచ్చి అర్పించాలి, గొర్రె పిల్లల్ని తీసుకొని వచ్చి అర్పించాలి అని చెప్తా ఉంటున్నాడు. ఒకటి ఉదయము, ఆ తర్వాత ఒకటి సాయంకాలము ఆ ప్రభుకి అర్పించే ప్రతిరోజు ఇది చేయాలి. ఇంకో మాటలో ప్రతిరోజు ప్రభుతో ఒక నూతనమైన సంబంధాన్ని కలిగి ఉండడాన్ని మనము చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనకి ప్రార్థన నేర్పించేటప్పుడు ఆయన మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము అనే విషయాన్ని నేర్పిస్తా వచ్చారు. అంటే అనుదిన ఆహారం అంటే ప్రతి దినము ఆయన దగ్గరకు వచ్చి ఆయన దగ్గర నుంచి పొందడం, ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడం, ఆయన సంతోష పెట్టడం గురించి చూడొచ్చు. ఇక్కడ ఆయన రెండు మూడు వచనాలు అంటున్నాడు, నా ఆహారమును నాకిమ్ము, అప్పుడు మీరు అర్పించేది ఈ ధూపము నాకు ఇంపైన సువాసనగా ఉంటది. ఆహారం నాకు ఇవ్వు, ఇంపైన సువాసన అని అంటే దేవుడికి ఏదో నోరుంటది ఆయన తింటాడని కాదు, ఆయనకేదో ముక్కుంటది ఆయన ఆగ్రానిస్తాడు అని కాదు. కానీ ఆటోపోమార్ఫిజం అంటారు. అంటే మానవునికి అర్థమయ్యే భాషలో ఆయన మానవునికి అర్థమవడానికి ఇలా రాస్తా ఉంటున్నాడు తప్ప వాస్తవంగా ఆయన ఆత్మ కాబట్టి ఇవి ఏవి ఆయనకి అవసరం లేదు. ఇలా ప్రతి విషయంలో ప్రతి దినము ఆయన మీద ఆధారపడడం అనేది చాలా కీలకమైంది. తెస్సలోనికలకు రాస్తూ పౌలు చెబుతా ఉంటున్నాడు, ఎడతెగకుండా ప్రార్థన చేయడము ఇది మీ విషయమై యేసుక్రీస్తు నందలి దేవుని చిత్తము అని చెప్తున్నాడు. అంటే ఎడతెగకుండా ప్రార్థన చేయడము, ప్రతి దానికి ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయనతో సంబంధం కలిగి ఉండడం, ఒక క్షణానికి కూడా ఆయనకు వేరుగా ఉండి మనం ఏమి చేయలేము. యేసుప్రభువారు చెప్తా ఉంటున్నారు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అని ద్రాక్షావల్లి గురించి మాట్లాడుతూ ఆయన చెప్తా ఉంటున్నాడు. కనుక ప్రతి ప్రతి దినము వారు ఆయన దగ్గరికి వచ్చే పనిని ప్రభు పెడతా వచ్చాడు. అక్కడితో ఆగకుండా ప్రతి వారము వాళ్ళు సబ్బాతు శనివారం దినం ఆచరిస్తారు కాబట్టి ఆ సబ్బాతు రోజు కూడా ఒక ప్రత్యేకమైన బలి ప్రభుకి అర్పించే వారిగా ఉండాలి. అంటే ఈ బలులన్నీ అర్పించడం బట్టి వాళ్ళు దేవునికి విధేయత చూపిస్తా ఉంటున్నారు, దేవునికి నచ్చినట్టు వ్యవహరిస్తా ఉంటున్నారు, దేవునికి ఇష్టమైన విధానంలో వాళ్ళు వ్యవహరిస్తా ఉంటున్నారు. కనుక వీళ్ళు ఈ సబ్బాతు దినాన్న ప్రభుకి నూతనమైన బలులు అర్పించే వారిగా ఉండాలి. అక్కడ కాకుండా ప్రతి నెల కూడా ఒక బలి అర్పించాలి. ప్రతి నెల మొదటి దినాన్న వీళ్ళు ప్రభుకు ఒక బలి అర్పించాలి. అంటే ఆ ప్రతి దినం అర్పించాలి, ప్రతి వారం అర్పించాలి, ప్రతి నెల అర్పించాలి. కనుక ఇది దేవునితో ఉంటున్న ఆ సంబంధం చూపిస్తా ఉంది. ప్రతి నెల అర్పించినప్పుడు వాళ్ళు ప్రభుకి ఇస్తున్న విధేయతని మనము చూస్తా రావచ్చు. అక్కడ కాకుండా ప్రతి సంవత్సరం అర్పించాలి. వీళ్ళు పస్కా బలి దగ్గరకు వచ్చినప్పటికి మొదటి నెల పద్నాలుగో దినము ప్రతి సంవత్సరము వీళ్ళు ఈ పస్కా బలిని ఆచరించాలి. పద్నాలుగో దినం అయిపోయిన తర్వాత పదిహేనో దినం నుంచి వీళ్ళకి పండుగ. ఏడు రోజులు వీళ్ళు పులియని రొట్టెలు తినాలి. ఇది ఎందుకు అనంటే ఐగుప్తు నుంచి వీళ్ళు ఎలా బయటకు వచ్చారో నేర్చుకోవడానికి, భవిష్యత్తు తరములకి ఇది గుర్తు చేసుకోవడానికి, మా పరిస్థితి ఒకప్పుడు ఇట్లుండేది, కానీ దేవుడు మమ్మల్ని బయటకు తీసుకొని వచ్చాడు, మాపై పూర్తి హక్కులు దేవునికే ఉన్నాయి, ఆయన ఆయన సొత్తై ఉంటున్నాం, మేము మా సొంతదారులం కాదు అనే విషయాన్ని ప్రస్తావించడానికి వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క పస్కా బలిని ఆచరించాల్సిన వారై ఉంటున్నారు. ఒకవేళ కనుక వీళ్ళు పస్కా బలిని ఆచరించకపోతే, అంటే ఆచరించడానికి అవకాశం ఉంది, వెసులుబాటు ఉండి, యోగ్యత ఉండి పస్కా బలిని ఒకవేళ ఆచరించకపోతే ప్రభు అంటున్నాడు ఇశ్రాయేలీయులు లేకుండా వాళ్ళని కొట్టివేయమని చెబుతా ఉంటున్నాడు. కనుక ఖచ్చితంగా ఈ పస్కా బలిని ఆచరించమని చెబుతా ఉంటున్నాడు. ఇరవై ఆరో వచనం నుంచి చూస్తా వచ్చినట్లయితే ప్రథమ ఫలాలు తీసుకొని వచ్చి ప్రభుకు అర్పించవలసిందిగా కూడా చూడొచ్చు. అంటే ధాన్యంలో మొదటి భాగము, ఫలముల్లో మొదటి భాగం. ఈ మొదటిది ప్రభుకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని అంటే ప్రభుకి ప్రాధాన్యత ఇస్తున్నాం అనే విషయాన్ని వీళ్ళు చూపిస్తా ఉంటున్నారు. ప్రభు మాకు ప్రాముఖ్యము అనే విషయాన్ని వీళ్ళు చూపిస్తా ఉంటున్నారు. కనుక వీళ్ళు వచ్చి వీళ్ళు దేవునికి ఎప్పుడైతే మొదటిది ఇస్తా ఉంటున్నారో, ఇంకో మాటలో వీళ్ళు ఏం చెప్తున్నారంటే మిగిలిందంతా కూడా ఆయనకి చెందిందే, మాదేమి లేదు, మొదటిది ఆయనకి ఇవ్వడం బట్టి మిగిలిందంతా కూడా ఆయనదే అని చెప్తా ఉంటున్నారు. చాలాసార్లు మనం ప్రభుకి ఇచ్చేటప్పుడు ఏమనుకుంటామంటే నా దాంట్లో నుంచి మనకు మనం ఆయనకి ఇస్తున్నామేమో అని అనుకుంటాం. కానీ వాస్తవంగా ఏంటంటే ఆయన దాంట్లో నుంచి మనము తీసుకుంటున్నాము అనే విషయాన్ని మనం నేర్చుకోవాలి. దావీదు అందుకే అంటున్నాడు, నీ స్వసంపాద్యంలో నుండి కొంత మేము మీకు ఇచ్చి ఉన్నాం. కనుక దావీదు ఏదో నేను ఇచ్చేసాను, నేను పెద్ద గొప్ప కార్యం చేశాను అని అనట్లేదు, కానీ నీవు నాకు ఇచ్చిన దాంట్లోంచి కొంత నేను నీకు ఇచ్చాను అని చెప్తా ఉంటున్నాడు. ఈ వారాల పండుగప్పుడు వాళ్ళు ఇంకా ఏ పని చేయకుండా ప్రభుకి ప్రథమ ఫలాలు ఇచ్చి ప్రభువే మా సొంతదారుడు అనే విషయాన్ని గ్రహించి వాళ్ళు బ్రతికే వారిగా ఉండాలి. ఇరవై తొమ్మిదో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో ఇక్కడ వాళ్ళు ఏడవ నెల మొదటి దినాన్న అందరూ పరిశుద్ధ సమాజంగా కూడి వచ్చినప్పుడు బూరలు ఊదుతారు. ఈ బూరలు ఊదినప్పుడు ప్రభు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అనే విజ్ఞాపనని వాళ్ళు ప్రభు ముందు పెడుతున్నట్టు మనం చూడొచ్చు. వాళ్ళు బూరలు ఊది వాళ్ళు బలి అర్పిస్తా ఉంటున్నారు. ఆ తర్వాత అదే ఏడో దినము పదో రోజున ఇక అన్ని పండుగల్లో అతి పరిశుద్ధమైన అతి ప్రతిష్టమైన పండగ యోమ్ కిప్పూర్ లేక ప్రాయశ్చిత్త దినం. ఈ దినమున ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తాడు. ఇశ్రాయేలీల పాపమంతా, యాజకుల పాపమంతా, స్వయంగా తన పాపమంతా ఆ దినము తొలగచ్చబడే ఆ దినము. ఆ దినము గురించి ప్రస్తావిస్తూ ఆయన వేరే ఎక్కడ రాయని ఒక మాట రాస్తున్నాడు. ఇదిగో మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, you must humble yourself, మిమ్మల్ని మీరు తగ్గించుకోండి అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. అట్లా వాళ్ళని వాళ్ళు తగ్గించుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి ఆ ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో తగ్గింపుతో వెళ్తాడు. ఎందుకంటే కొంచెం ఏమన్నా తేడా వచ్చినా ఆ వ్యక్తి యొక్క ప్రాణం ఎగిరిపోతుంది. కనుక ఆ ఇశ్రాయేలీయులందరూ కూడా బహు తగ్గింపుతో ఆ దేవుని సన్నిధిలో ప్రత్యక్షం అవుతా ఉంటారు. అదే ఏడో నెల పదిహేను దినాన్న వీళ్ళు ఈ యొక్క బూత్స్ పర్ణశాల వేసుకోవాలి. అంటే వాళ్ళకి దేవుడు ఇల్లు ఇచ్చినప్పుడు వాళ్ళు సుఖములో వైభవములో కూర్చొని ఉన్నప్పుడు కూడా ఊరు వదిలిపెట్టి బయటకు వచ్చి వాళ్ళు ఈ యొక్క తాత్కాలికమైన డేరాలు వేసుకొని ఆ డేరాలో వారం పాటు ఉండాలి. ఎందుకు అనంటే ఆ కష్టం ఏంటో ఆ పరిస్థితి ఏంటో వాళ్ళు చూసే కొద్ది ఓహో మా పితరులు ఇలా ప్రయాణం చేశారు అని గుర్తు చేసుకోవడానికి దేవుడు ఇది చేయమని చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఇవన్నీ కూడా దేవుడు వాళ్ళని వెనక్కి తీసుకొని వెళ్తున్నాడు. సబ్బాతు అనంటే దేవుడు ఇచ్చే విశ్రాంతి, పస్కా బలి అనంటే దేవుడు ఇచ్చిన విడుదల, ఈ యొక్క పర్ణశాల పండుగ అంటే దేవుడు ఇశ్రాయేలు మా పితరుల్ని ఎలా నడిపించాడు, ప్రతి దానికి వాళ్ళని వెనక్కి తీసుకొని వెళ్ళి దేవుడు ఒక్కసారి మరలా ఆ తనతో బాగుండడానికి వాళ్ళని గుర్తు చేస్తూ ఉంటున్నాడు, వాళ్ళని మరలా కలుపుతా ఉంటున్నాడు, వాళ్ళని మరలా ఆ బలపరుస్తూ ఉంటున్నాడు. ఇవన్నీ కాక దహన బలులు అర్పించాలి, సమాధాన బలులు అర్పించాలి, పానీయ బలులు, ఆ తర్వాత స్వేచ్ఛార్పణలు, ప్రథమ ఫలాలు, ఇవన్నీ ప్రభుకి అర్పించే వారిగా ఉంటారు. అయితే రాను రాను ఇవన్నీ కేవలం ఆచారంగా మారిపోతా వచ్చాయి. ఇవి కేవలము ఆచారంగా ఎప్పుడైతే మారిపోతా వచ్చాయో, ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు, యెషయా గ్రంథము మొదటి అధ్యాయం పదకొండు నుంచి పద్దెనిమిది వరకు ఇది ఆచారంలా చేసేసారు అని దేవుడు చాలా కోపగించుకుంటా వచ్చాడు. వీళ్ళు చేస్తున్నారు కానీ ఆచారంగా చేస్తున్నారు. మరి ఎందుకు దేవుడు ఇవన్నీ ఇచ్చాడు అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి పద్దెనిమిది వచనాల్లో స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. ఆయనే దహన బలులు, ఆయనే ఈ యొక్క బలులు తీసుకుని రమ్మన్నాడు. కానీ దానికంటే ఈ బలులు తీసుకొని రావడంలో ఆయన కోరేది ఏంటి అని అంటే మేమేదో బలు ఇచ్చేసాం అని విర్రవీగడం కాదు, కానీ ఆయన కృప చూపెట్టేట్లు ఆనందించేవాడు. ఆయన నిజమైన మెస్సియా వైపు చూపిస్తూ ఉంటున్నాయి. కనుక ఈ బళ్ళన్నీ దేనికేనంటే యేసు వైపు చూపిస్తూ ఉంటున్నాయి. ఈ బళ్ళన్నీ దేనికి అనంటే కేవలము దేవుడు కనికరం చూపెట్టట్లు ఆనందించు దేవుడు అనే వైపు వీళ్ళ మనసుల్ని తిప్పడానికి ఈ బలులన్నింటినీ ప్రభు వాడుకుంటా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు అనుగ్రహించు నిత్య స్వాస్థ్యమును ఏ కొశాన పోగొట్టుకున్నట్లు మాకు సహాయపడి నడిపిస్తాం. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.